హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కెమికల్ ఉండేటువంటి మనము లైజాల్ కానీ ఇలాంటివి ఫినాయిల్ కానీ బయట కొనాల్సిన అవసరం ఏమీ లేకుండా 10 రూపాయల ఖర్చుతోనే మనం ఈజీగా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. నెల మొత్తం మనకి యూజ్ అవుతుంది. ఇది ఇండ్లు కడగడానికే కాదండి, ఇండ్లు మాపెట్టడానికే కాదండి, వాష్రూమ్లో మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా షింక్ క్లీనింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, వాష్రూమ్ క్లీనింగ్కి, ఫ్లోర్ క్లీనింగ్కి, అదేవిధంగా మనము కిచెన్లో ఉన్నటువంటి షింక్ క్లీనింగ్కి, కిచెన్ కౌంటర్ క్లీనింగ్కి యూజ్ చేసుకోవచ్చండి. 1 లీటర్ తయారు చేసుకున్నామంటే 1 మంత్ వరకు మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్ అండి. అదేవిధంగా అన్నీ కూడా మన ఇంట్లో దొరికే వాటితోనే మనము తయారు చేసుకోవచ్చు. నేను 2 హాఫ్ లీటర్ బాటిల్స్కి ఫిల్ చేశాను. ఇంకాస్త మిగిలింది చూడండి, నేను లీటర్ తయారు చేశాను. ఇది ఎందుకు మిగిలిందంటే పైన అంతా నురగా ఫిల్ అయ్యింది చూడండి. ఇక మనకు 2 హాఫ్ లీటర్ బాటిళ్లకు నిండి ఇంకాస్త మిగిలింది మనము వేరొక వాటర్ బాటిల్లో ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇదంతా నురగానే ఫిల్ అయింది కదండి, కాబట్టి మనకు మిగిలిన లిక్విడ్ అంతా కూడాను వేరొక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఎంత వేసుకోవాలి మనము ఇండ్లు మాప్ పెట్టేటప్పుడు అని అంటే చూస్తాను చూడండి. ఇక మిగిలిందంతా ఒక వాటర్ బాటిల్లో కానీ ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ మనము స్టోర్ చేసుకోవచ్చు. వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదండి, అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసేది కూడా ఎలాగా ఏంటి అనేది కూడా నేను మొత్తం క్లియర్గా చెప్తాను, దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. ఒక చిన్నది ప్లాస్టిక్ది మూత కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బీ ఉంటుంది కదండి, ఇంత ఎక్కువ అయితే మనకు అవసరం లేదండి. దీంతో సగం ఇక్కడి వరకు మనము ఒకసారి ఇంట్లో మాప్ పెట్టేదానికి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నైట్ టైం సింక్లో కొద్దిగా వేశారంటే బొద్దింక పిల్లలు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. దీంతో తుడిచడం వల్ల ఏంటంటే బల్లులు కూడా ఇంట్లో అస్సలు కనపడవండి. ఇది ఎలా నేను ప్రిపేర్ చేశాను లిక్విడ్ అనేది పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నించండి.
కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా తయారు చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి పూర్తిగా వీడియో చూసేయండి. ఇక ఇలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం కావాల్సింది స్ఫటిక అండి. మీరు ఏమని పిలుస్తారో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో చెప్పండి మీరు ఏమని పిలుస్తారో. ఇంగ్లీష్లో వచ్చేసి ఆలూమ్ అంటారు. అండ్ సైంటిఫికల్ నేమ్ వచ్చేసి అల్యూమినియం సల్ఫేట్ అండి. ఒక 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. చాలా తక్కువ కాస్ట్ అండి అది. ఒకసారి తెచ్చుకున్నామంటే మనకు ఎన్ని సంవత్సరాలైనా అస్సలు పాడవదు. ఒకసారి ఒక 200-300 గ్రామ్స్ తెచ్చుకున్నామంటే మనకు అది అలాగే మనకు యూజ్ అవుతూ ఉంటుంది, అస్సలు పాడవదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వంట సోడా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షాంపూ. ఈ మూడింటితోనే మనం ఇప్పుడు లిక్విడ్ అయితే తయారు చేసుకుంటున్నాం. ఫస్ట్ వన్ వచ్చేసి స్ఫటిక అండి. పటిక అని కూడా పిలుస్తారు. మీరు ఏమని పిలుస్తారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఇది చాలా మెత్తగా మనం పొడిలాగా చేసుకోవాలి, త్వరగా మెదిగిపోతుందండి. చూడ్డానికి రాయిలాగా ఉంటుంది కానీ చాలా మెత్తగా మెదిగిపోతుంది.
పట్టిక, అదేవిధంగా వంట సోడా, తర్వాత వచ్చేసి షాంపూ. షాంపూ మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. సర్ఫ్ మాత్రం వేయొద్దండి. షాంపూ ప్లేస్లో సర్ఫ్ మాత్రం వేయొద్దు, జారుతుందండి ఫ్లోర్కి మనం మాప్ పెట్టుకున్నప్పుడు. షాంపూనే తీసుకోవాలి. పటిక కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. మనకు పూజా సామాగ్రి అమ్ముతూ ఉంటారు కదండి, ఆ షాప్లో దొరుకుతుంది. ఇప్పుడు మనకు సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉందండి. సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటాం కదండి, సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంది. నార్మల్గా మన స్ట్రీట్లో ఉండే షాప్లో వాళ్ళతో కూడా చెప్తే మాకు ఇలా తీసుకురండి స్ఫటిక ఒక 200 గ్రామ్స్ కానీ 300 గ్రామ్స్ కానీ ఒకసారిగా తెప్పించుకున్నామంటే మనకు ఈ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్కి ఇంకా చాలా వాటికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. చాలా త్వరగానే మెదిగిపోతుందండి. ఇక ఒక లోతుగా ఉన్నటువంటి గిన్నెలోకి తీసుకోండి. ఎందుకంటే ఇది మనము వాటర్ని వేయంగానే ఒక పొంగులాగా వస్తుందండి. మీరు చూస్తూ ఉండండి, జస్ట్ పొంగులాగా వస్తుంది. కొద్దిసేపటికి ఆ పొంగంతా కూడా నార్మల్గా అవుతుందండి. ఇది ఒక 2 సార్లు మీరు చేశారంటే మీకు అలవాటైపోతుంది. ఇక కొద్దిగా వంట సోడా కూడా తీసుకోవాలి. వంట సోడాను ఇంగ్లీష్లో సోడియం బైకార్బోనేట్ అని కూడా అంటారండి. దీనికి పొంగే తత్వం ఉంటుందండి, మీ అందరికీ తెలిసిన విషయమే. దోశలు బాగా పొంగడానికి, బజ్జీలు బాగా పొంగడానికి, అదేవిధంగా ఇడ్లీలో కూడా లైట్గా కొద్దిగా వేసుకుంటూ ఉంటాం కదండి. ఇవి వచ్చేసి ట్యాప్ వాటరే అండి. నేను మీకు కొలత చూపించడానికి కోసం మంచి పొంగుతుంది చూడండి. మనం వాటర్ యాడ్ చేయగానే మొత్తం అంతా పైకి వస్తుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి, లేదంటే అంతా కూడా కింద పడిపోతుంది. నురగే పడుతుందండి, లిక్విడ్ ఏమీ పడదు. కొద్దిసేపు అయిన తర్వాత అది పొంగంతా మనకు నార్మల్ అవుతుందండి. జస్ట్ 1 మినిట్ అలాగే వదిలేసామంటే నార్మల్ అవుతుంది. ఇక మిగిలినటువంటి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 లీటర్ వాటర్ తోటి నేను ఒక నెలకు సరిపడా లిక్విడ్ అయితే తయారు చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఒకసారి పొంగుతుంది అంతే, తర్వాత ఏం పొంగదు. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. పౌడర్ వేసాం కదండి మనము, పటిక పౌడరు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా, అదేవిధంగా వాటర్, పటిక పొడి, ఈ మూడు కూడా బాగా మిక్స్ అవ్వాలండి. నీరు, వంట సోడా, పటిక పౌడర్, ఈ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత ఇక షాంపూ డైరెక్ట్ గిన్నెలో వేసేయొద్దండి, అంతా అడుక్కెళ్ళిపోయి కరగదు, అలాగే ఉంటుంది. కాబట్టి ఒక చిన్న గిన్నెలోని షాంపూ వేసుకోండి. క్లినిక్ ప్లస్సే తీసుకోవాలని ఏం లేదండి, ఏదైనా సరే షాంపూ మనము ఏ షాంపూ అయినా తీసుకోవచ్చు. కార్తీక కానీ మీ ఆప్షన్ అండి, మీకు ఏది అవైలబుల్గా అంటే ఆ షాంపూ తీసుకొని ఒక గిన్నెలో కొద్దిగా మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ వేసి స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనము గిన్నెలో వాటర్లో వేసామంటే, లిక్విడ్లో వేసామంటే అస్సలు మిక్స్ అవ్వదు, అడుక్కెళ్ళి అలాగే ఉంటుంది.
షాంపూ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్లో. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను 100% రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా లేదో కూడా నాకు తెలియజేయండి. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా అడగండి. బ్యూటీ టిప్సా, హెయిర్ కేర్ టిప్సా, అదేవిధంగా కిచెన్ టిప్సా అన్నీ కూడాను, టైలరింగ్ టిప్స్ అన్నీ కూడాను మీరు ఏవి కావాలంటే అవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. నేను వన్ బై వన్గా వీడియో చేస్తానండి. మెహందీ వీడియోస్ కూడా చాలానే ఉన్నాయి మన ఛానల్లో. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ విధంగా షాంపూ అంతా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇక మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్లో కలిపేసుకోవటమేనండి. డైరెక్ట్గా షాంపూ వేశారంటే అది కరగదండి, అడుక్కి వెళ్ళిపోయి అలాగే ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇక ఒక 2 మినిట్స్ పాటు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇక ఏం పొంగదండి. ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేసినప్పుడే పొంగుతుంది, తర్వాత అసలు ఏమీ పొంగదు. కొద్దిగా నురగలాగా వస్తుందండి. మనము షాంపూ అదేవిధంగా వంట సోడా యాడ్ చేసాం కదండి, కొద్దిగా నురగలాగా వస్తుంది. కింద కొద్దిగా నురగలాగా పడింది కదండి. తర్వాత నేను అది క్లీన్ చేస్తాను చూడండి, ఎంత క్లియర్గా వస్తాయో టైల్స్, చాలా క్లియర్గా వస్తాయండి. మీకు మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నానండి. మనం వాడినటువంటి పటికకు నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునేటువంటి, అబ్జర్వ్ చేసుకునేటువంటి తత్వం ఉంటుందండి. చాలా మంచిదండి పటిక వాడడము. నెగిటివ్ ఎనర్జీ అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే కదండి, దుష్టశక్తి. పాజిటివ్ ఎనర్జీ అంటే దైవశక్తి. ఈ రోజుల్లో ఇక్కడ నమ్ముతున్నారా అంటే డెఫినెట్గా నమ్మాలండి, 100% ఉన్నాయి. అదేవిధంగా మీరు ఫ్లోర్ని క్లీన్ చేసేటప్పుడు జస్ట్ ఒక నేను వీడియో స్టార్టింగ్లో ఒక చిన్న ఒక డబ్బీతోటి మీకు కొలత చెప్పాను కదండి. జస్ట్ కొద్దిగా వేసుకున్నారంటే సరిపోతుంది. నైట్ పడుకునేటప్పుడు వాష్రూమ్లో ఉండే జాలీ దగ్గర కూడా కొద్దిగా వేశారంటే బొద్దింక పిల్లలు ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయండి. వాష్రూమ్లో కూడా చల్లొచ్చండి. ఇక షింకుని క్లీన్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో ఉన్నటువంటి స్టవ్ క్లీనింగ్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని. మీరు ఎక్కువ సార్లు మాప్ పెడుతున్నట్లయితే, డైలీ మాప్ పెడుతున్నట్లయితే 1 మంత్ వస్తుంది. ఒక వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ, అంటే వారానికి 2 సార్లు 3 సార్లు మాత్రమే మాప్ పెడుతున్నట్లయితే ఇంకా ఎక్కువ రోజులే వస్తుంది. ఈ విధంగా 2 హాఫ్ లీటర్ బాటిల్లో వేసినా కూడా మిగిలింది. ఎందుకంటే ఇక్కడ మనకు నురగ స్టోర్ అయింది కదండి, ఈ నురగ దానంతట అదే పోతుంది. మనము వేరొక బాటిల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు మిగిలినటువంటిది. పెనాయిల్ కానీ లైజాల్ కానీ వాడడం కొద్దిగా తగ్గిస్తే మంచిదండి, ఎందుకంటే కెమికల్తో కూడినవి కదండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఈ విధంగా మనం హెల్త్కి ఎలాంటి హాని కలిగించినటువంటి లిక్విడ్ని తయారు చేసుకున్నామంటే డబ్బు ఆదా అవుతుంది. అదేవిధంగా మనము తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇంట్లోనే మెహందీ ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, ఓకేనా. ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బీని తీసుకున్నామంటే ఇక దీని మీద ఇలా పెట్టేసుకున్నామంటే మనము మాప్ పెట్టుకునేటప్పుడు యూస్ చేసుకోవచ్చు, లేదా వాష్రూమ్లో ఇది జాలి దగ్గర వేసినప్పుడు అన్నింటికి మనము ఈ డబ్బీ కొలతతోటి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు నేను ఫింగర్తో చూపించాను కదా, నాకు అక్కడ వరకు అయితే మనకు సరిపోతుంది.
ఇది ఒక్క మెథడేనా అంటే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. అది కూడా తక్కువ కాస్ట్ 10 రూపీస్ కాస్ట్తోనే ఇంట్లో దొరికే వాటితోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో తయారు చేసుకోవచ్చండి. అన్నీ కూడా వన్ బై వన్గా వస్తూనే ఉంటాయి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. కింద నేను నురగ పడింటే క్లీన్ చేశాను చూడండి, ఎంత బాగా మెరిసిపోతుందో ఫ్లోరు. చూస్తున్నారు కదండి, 1 లీటర్ అయితే తయారు చేశాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంటే see you, bye bye, love you all.